omsairam. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఎప్పటిలానే ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకైతే తీసుకువచ్చారండి. మరి ఈరోజు బాబాగారు పంపిన ఆ మంచి సందేశం ఏంటో విందామా? తల్లి, ఈ క్షణమే చూసిన వెంటనే ఇది విను బిడ్డ. గురువారానికి ఒక మంచి మిరాకిల్ నీ జీవితంలో జరిపిస్తాను తల్లి. ఆ అద్భుతం నీకు ఎంతో ఆనందాన్ని ఇస్తుంది. నీ బాబాని నమ్మి రెండు నిమిషాలు ఇది విను బిడ్డ, తప్పక ఆనందిస్తావు అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారు, ఆ మంచి శుభవార్త ఏంటి, ఆ అద్భుతం ఏంటి అనేది మనం ఇప్పుడు బాబాగారి మాటల్లోనే విందామా? తల్లి, ఈరోజు నీ సాయి చెప్పేది పూర్తిగా విని నీ సాయి మాటలు అర్థం చేసుకో. గురువారానికి తప్పకుండా నీకు ఒక మంచి అద్భుతం జరిపిస్తాను. నువ్వు ఎదురు చూసే ఒక శుభవార్త నీ చెవిన పడేలా చేస్తాను. ఇప్పుడు నువ్వు ఏదైతే కోరుకుంటున్నావో అది నీ చేతిలో పెడతానమ్మా. నేను నిన్ను ఎప్పటి నుంచో చూస్తున్నాను కదా. నీకు ఏది మంచో ఏది చెడో నాకు తెలీదా చెప్పు. నీ లక్ష్యాన్ని నువ్వు మరిచిపోయినా కానీ నిన్ను సరైన దారిలో నడిపించి నీ లక్ష్యాన్ని నువ్వు చేరుకునేలా చేసే బాధ్యత నీ తండ్రిది. నేను ఎంతోమంది కోరికలు తీర్చాను. అలాంటిది నన్నే నమ్మిన నా బిడ్డ కోరికను ఎందుకు తీర్చాను చెప్పు. నేను ఎన్నడూ నిన్ను మరువనమ్మా. నీ ప్రతి ప్రార్థన నేను తీరుస్తాను. ఇప్పటి వరకు నువ్వు పడ్డ కష్టాలకు బాధలకు ఒక ముగింపు వచ్చేసింది. నీ కష్ట సమయంలో ఒక రోజు కూడా ఒక యుగంలా గడిచింది కదా. అలాంటి సందర్భాల్లో నువ్వు ఎన్నోసార్లు నా దగ్గరకు వచ్చి కన్నీరు పెట్టుకున్నావు. నీలాంటి భక్తులు నా వద్దకు ఎంతోమంది వస్తున్నారమ్మా. వారు కూడా నీలానే బాబా అని నా మీద ప్రేమతో నన్ను పిలుస్తారు. వారిలో కొంతమంది వారి కర్మ ఫలాలను తగ్గించుకుంటారు. ఇంకొంతమంది వారి కష్టాలను బాధలను చూసి భయపడ్డవారు ఎంతోమంది ఉన్నారు. అయినా కూడా వారు నేను చూపిన మార్గంలోనే నడుస్తున్నారు తల్లి. కాబట్టి ఓటమిని చూసి కష్టాలను చూసి భయపడకుండా వాటిని ధైర్యంగా ఎదిరించి పోరాడు. నీ కష్టాలన్నీ ఇప్పుడే ఎదుర్కొని నీ పాపకర్మలన్నీ తుడిచేసుకో బిడ్డా. అలా కాకుండా ఇప్పుడు కాదు, ఇప్పుడు నా వల్ల కాదు బాబా అని చెప్పి ఇంకా నువ్వు నీ జీవితాల్లో ఆ సమయంలో నువ్వు అసలు కష్టాలు పడాలంటే అది నీ వల్ల కాదు తల్లి. ఏదైనా కానీ ఇప్పటితోనే అంతమైపోవాలి అని అనుకో. అలా కాకుండా రేపు కావాలి, ఆ తర్వాత కావాలి అనుకుంటే అసలు నువ్వు తట్టుకోలేవు తల్లి. కష్టం నీ ఎదురుగా ఉన్నప్పుడు బాబా అని నన్ను పిలువు, నేను నీకు తోడుగా ఉంటానమ్మా. నీకు చెడు చేయాలని చూసేవారిని, నిన్ను అవమానించాలని అనుకునేవారిని నాకు అప్పగించు.
వారి గురించి నేను చూసుకుంటాను కదా. నువ్వు ధైర్యంగా ఉండు. నీ ప్రతి ప్రార్థన నా దగ్గర పెట్టు, అన్నీ నేను చూసుకుంటాను. ఈ గురువారం రోజు నీ వద్దకు వచ్చి ఒక మంచి అద్భుతాన్ని జరిపించబోతున్నాను. నేను నీ దగ్గరికి రావడానికి నాకు ఎవరి అనుమతి అవసరం లేదమ్మా. నా మీద భారం వెయ్యి, నీ భారమంతా నేను మోస్తాను కదా. ఒక్కసారి నాకు ఏదైనా పని అప్పగిస్తే నీ పూర్తి బాధ్యత నాదే తల్లి. నేను నీ జీవితంలో ఒక అద్భుతం జరిపించాలి అని నిర్ణయం తీసేసుకున్నాను. దాన్ని మార్చడం ఎవరి వల్ల కుదరదు తల్లి. నీకు ఏదైనా సమస్య వచ్చిందంటే దాన్ని పరిష్కరించే మార్గం కూడా నేను చూపిస్తానని తెలుసుకో. ఇలా నువ్వు వీటన్నిటినీ దాటి వస్తేనే నీ జీవితం ఇక అంతా ఆనందమే, అన్నీ శుభాలే తల్లి. ఒక్కొక్కసారి నీ ప్రయత్నంలో విజయం రాకపోతే నీ జీవితం మీద నీకే విరక్తి చెందింది కదా. అలా విజయం రానప్పుడు ఇంకొకసారి నువ్వు ఎందుకు ప్రయత్నం చేయడం లేదు? అది జరుగుతుందా లేదా అనే ఆలోచనలోనే ఎందుకు ఉన్నావు? అలా ఎప్పుడూ ఆలోచించవద్దమ్మా. నువ్వు చేసే పనిలో ఇక అంతా నీకు విజయమే. అలా వచ్చేలా నేను చేస్తాను. కాబట్టి ఇక నీ ప్రయత్నాలు ఎట్టి పరిస్థితుల్లో ఆపకు. వచ్చే గురువారంలోపు నువ్వు అనుకున్నది జరిగి తీరుతుంది, లేదా అది జరుగుతుంది అని తెలిపే సంకేతాలైనా నీకు తెలియజేస్తాను. నువ్వు కోరింది జరిగేలా నేను నిన్ను ఆశీర్వదిస్తున్నానమ్మా. ఇక నీ జీవితంలో ఒక కొత్త మార్పు తెస్తాను. ఒక మంచి వార్త నువ్వు వినబోతున్నావు. నీ విజయం నిన్ను చేరడానికి కావలసిన పనులన్నీ నేను చేస్తున్నాను బిడ్డా. ధైర్యంగా ఉండు. నీ సాయిని నేను చెబుతున్నాను కదా. గురువారం లోపు నీకు మంచే జరుగుతుంది. ఇది నీ సాయి సత్యవాకు తల్లి, తప్పక జరిగే తీరుతుంది. ధైర్యంగా ఉండు అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారు పంపిన మంచి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.